Biggboss season 9 grand finale shooting అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక గ్రాండ్ ఫినాలేని చాలా గ్రాండ్గా లాంచ్ చేసేసారు. అయితే ఇక గ్రాండ్ ఫినాలేలో ఎవరు విజయాన్ని సొంతం చేసుకుని ట్రోఫీ లిఫ్ట్ చేస్తారు అనే విషయానికి వస్తే చాలా వరకు ఆడియన్స్లో ఇప్పుడు కళ్యాణ్ పడాల పేరు వినిపిస్తుంది. కళ్యాణ్ గెలుస్తాడు అంటూ చాలామంది ఎదురు చూస్తున్నారని చెప్పాలి. ఇక తనూజ గెలిస్తే లేడీ విన్నర్ అవుతుంది అని చాలామంది ఆడియన్స్ తనూజకి మొదటి నుండి సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. కానీ చివరి దశలో చాలామంది కళ్యాణ్ పేరు చెబుతున్నారు. కానీ ఇప్పుడు టాప్ 2 కంటెస్టెంట్గా కళ్యాణ్ అలానే తనూజ ఇద్దరు ఉన్నారని చెప్పాలి. ఎవరు ట్రోఫీని లిఫ్ట్ చేస్తారు అనేది చివరి వరకు మనం కనిపెట్టలేనిదే. biggboss డెసిషన్ అయ్యుండొచ్చు, లేదంటే ఓట్స్ ప్రకారం కూడా వెళ్ళొచ్చు. ఇక ఓటింగ్ హాట్స్టార్ ఓటింగ్ విషయానికి వస్తే టాప్లో కళ్యాణ్ పడాల ఉన్నట్టుగా ఆయన పేరు గట్టిగానే వినిపిస్తుంది. ఇక మిస్డ్ కాల్స్ కూడా కన్సిడర్ చేసి ఇక ట్రోఫీని లిఫ్ట్ చేయడానికి biggboss అవకాశం ఇస్తాడు కాబట్టి మరి మిస్డ్ కాల్స్ ఎవరికి ఎక్కువగా వచ్చాయి అనేది మాత్రం biggboss టీంకి తప్ప వేరే వాళ్ళకి తెలిసే అవకాశమే లేదు. టాప్ 3లో అయితే డీమన్ పవన్, ఇమాన్యుయల్ అలానే ఇక ఎవరు సంజన గారు అయితే ఉన్నారు. ఈరోజు మొదట సంజన గారు హౌస్ నుంచి అవుట్ అవబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే నిన్న రాత్రి టాప్ 5 కంటెస్టెంట్స్ డ్యాన్స్ ఏదైతే ఉంటుందో ఆ డ్యాన్స్ మొత్తం కూడా కంప్లీట్ చేశారట. అయితే కంటెస్టెంట్స్ అంతా నిన్న రాత్రి రెడీ అవ్వడం, ఈ డ్యాన్స్ సెషన్ని కంప్లీట్ చేయడం కూడా పూర్తయిపోయింది. ఇక ఉదయాన్నే హోస్ట్ నాగార్జున గారు స్టేజ్ పైకి వచ్చి గ్రాండ్ ఫినాలే లాంచ్ చేయడం, ఇక కొంతమంది కంటెస్టెంట్స్ డ్యాన్స్ స్టేజ్ పైన జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఎక్స్ కంటెస్టెంట్స్ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఉదయాన్నే అన్నపూర్ణ స్టూడియోస్కి చేరుకోవడం, హోస్ట్ నాగార్జున గారు కూడా 7:30 సమయంలో గ్రాండ్ ఫినాలేని గ్రాండ్గా లాంచ్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఓటింగ్ విషయంలో ఎక్కువగా కళ్యాణ్ పడాల పేరు వినిపిస్తున్న తనూజ ఫ్యాన్స్కి చెప్పేది ఒకటే, హోప్స్ని అయితే అస్సలు కోల్పోవద్దు. హాట్ స్టార్లో కళ్యాణ్ పడాలకి ఓట్స్ ఎక్కువగా ఉన్నా సరే ఆ తనూజకి చాలా వరకు యుఎస్ నుంచి బయట నుంచి మిస్డ్ కాల్స్ వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ డీమన్ పవన్ అలానే ఇమాన్యుయల్కి అయితే ఎక్కువగా బయట నుంచి ఓటింగ్స్ అయితే వచ్చాయట, అదే మిస్డ్ కాల్స్ వచ్చాయట యుఎస్ నుంచి, బయట కంట్రీస్ నుంచి. అలానే ఇక్కడ తనూజకి ఇప్పుడు ఇమ్ము అలానే డీమన్ గెలిచే అవకాశం లేదు కాబట్టి తర్వాత ఆప్షన్గా తనూజనే సెలెక్ట్ చేసుకున్నారు. మరి తనూజ పైన కూడా మీరు హోప్ కోల్పోవాల్సిన అవసరం లేదని చెప్పుకోవచ్చు.